భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరిపై ఒకరికి ప్రేమ కలిగి ఉండాలి. భర్త మనసెరిగి భార్య, భార్య మనసెరిగి భర్త నడుచుకుంటే ఆ సంసారం పచ్చగా 10 కాలాలపాటు నిలిచి ఉంటుంది. వారి కాపురం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. ప్రతి భార్య తన భర్తతో పాటు తన కుటుంబమూ 10 కాలాలపాటు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటుంది. ముఖ్యంగా తన భర్త సిరి సంపదలు కలిగి ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని భావిస్తూ ఉంటుంది. మరి భర్త నిజంగానే సిరి సంపదలు కలిగి ఉండాలంటే, మంచి సంపాదనాపరుడై ఉండాలంటే భార్య కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాలేంటో ఒక్కసారి చూద్దాం. భర్త సిరి సంపదల్ని కలిగి ఉండాలంటే ముఖ్యంగా భార్య తన వద్ద ఉన్న పంచమాంగళ్యాలను అతి పవిత్రంగా చూసుకోవాలి. ఇదేంటి, ఉండేది ఒక్కటే మాంగల్యం కదా, పంచమాంగళ్యాలంటున్నారేమిటి అనుకుంటున్నారా? కంగారు పడకండి. పంచమాంగళ్యాలు అంటే తాళి, నల్లపూసలు, తలలో పువ్వులు, నుదుట బొట్టు, చేతికి గాజులు, కాళ్లమెట్లు. వీటినే పంచమాంగళ్యాలు అంటారు. ఇవి ధరించిన స్త్రీని ముత్తైదువ అని పిలుచుకుంటాం. ప్రతి భార్య వీటిని పవిత్రంగా చూసుకోవడమే కాకుండా వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే అగ్నిసాక్షిగా కట్టించుకున్న తాళిని ఎప్పుడంటే అప్పుడు తీయరాదు. ఇలా తీయడం భర్తకు అరిష్టమట. అలాగే నుదుట బొట్టు లేకుండా ఉండరాదు. ముఖానికి కాళ్లకు పసుపు రాసుకోకుండా ఉండకూడదు. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండటం వలన భర్తకు అన్నీ అనుకూలించడమే కాకుండా సిరి సంపదలు చేకూరే అవకాశముంటుందని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఈ పంచమాంగళ్యాల విషయంలో ప్రతి భార్య జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇప్పటివరకు భర్త సిరి సంపదలు కలిగి ఉండాలంటే, ధనం బాగా సంపాదించాలంటే భార్య ఏం చెయ్యాలో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మంగళసూత్రంలో పగడం ధరిస్తే భర్తకు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పగడం ధరిస్తే రాత్రుళ్ళు నిద్ర పట్టదని, మంచిది కాదని, భర్త చనిపోతాడు అనే పుకార్లు బళ్ళారి, దావణగిరి, చిత్రదుర్గ, తుమ్కూరుల్లో కొన్ని రోజులుగా వినిపిస్తోంది. అయితే మహిళలు తమ తాళిబొట్లలో ఉన్న పగడాలను పగలగొట్టుకోవడం విడ్డూరంగా ఉందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ పుకార్లు కర్ణాటక సమీపంలోని రాయదుర్గంతో పాటు పలు ప్రాంతాలకు వ్యాపించింది. ఇలా కర్ణాటక రాష్ట్రం మొత్తం ఈ విషయం పాకిపోవడంతో మహిళలు భయపడిపోతున్నారట. కొంతమంది పగడాలను పగలగొడితే మరికొంతమంది మంగళసూత్రం నుంచి పగడాన్ని తీసి పక్కన పడేస్తున్నారు.
ఇప్పుడు ఇంటి ముందు ఉన్న తులసి మొక్క వాడిపోతే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చాలామంది తులసి మొక్కను ఇంటి ముందు నాటుకుని ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటారు. తులసి చెట్టు ఇంట్లో ఉండటం వల్ల ఆధ్యాత్మిక పరంగానూ ఆరోగ్యపరంగానూ మేలు చేస్తుంది. అయితే ఈ తులసి మొక్క సహజ రంగును కోల్పోవడమో లేకుంటే ఆకులు రాలి ఎండిపోవడమో జరుగుతుంది. అలా జరిగితే కీడు జరుగుతుందని గ్రహించాలని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. తులసి మొక్క ఎప్పుడూ పచ్చగా ఉంటే ఆ ఇంట్లో ఆనందం, సంతోషం మనవెంటే ఉంటాయట. ఇంట్లో వారికి ఎలాంటి సమస్యలు రావట. ఒకవేళ నీళ్లు పొయ్యకున్నా తులసి మొక్క బాగా పచ్చగా ఉండి ఏపుగా పెరిగితే ఇంట్లో వారికి అదృష్టం కలిసి రాబోతోందని అర్థం చేసుకోవాలి. కాని తులసి మొక్క ఆకులు అకస్మాత్తుగా వేరే రంగుకు మారితే ఇంట్లో ఉన్నవారు క్షుద్రశక్తుల బారిన పడనున్నారని అర్థమట. ఒకవేళ పచ్చగా కళకళలాడుతున్న తులసి మొక్క అకస్మాత్తుగా ఎండిపోతే ఆ ఇంటి యజమానికి ఆరోగ్యపరంగా కీడు జరగబోతోందని అర్థం చేసుకోవాలని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి తులసి కోటలోని తులసి మొక్కను ఎండిపోకుండా, ఆకులు రాలిపోకుండా జాగ్రత్త పడండే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.